దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు శోధన గడియలో ఉన్నారా? శ్రమలో ఉన్నారా? కృంగుదలలోను నిరాశలోను నిట్టూర్పు విడుస్తూ ఉన్నారా? నీ జీవితము అగమ్య గోచరంగా మార్చబడి ఉందా? ఎటు చూసినను ఇబ్బందులే, కష్టాలే, నష్టాలే, వ్యాధులే, ఇరుకులతో నువ్వు నిండి ఉన్నావా సహోదరుడా, సహోదరి? అయితే దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు. చూద్దాము లేఖన భాగము హెబ్రీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనము చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంచు ఉన్నది. ఆ తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడో. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. శోధింపబడు వారికి ఆయన సహాయం చేయగలవాడై ఉన్నాడు. ఎవరంటే మన రక్షకుడైన యేసు ప్రభువారు. మీరు ఎదుర్కొంటున్నటువంటి శోధన ఎలాంటిదో ఆయనకు తెలుసండి. మీరు పొందుతున్నటువంటి శ్రమ ఎంతటి కష్టమైనదో, మీరు అనుభవిస్తున్నటువంటి ఆ బాధ ఎలాంటి తీవ్రత కలిగిందో యేసు ప్రభు వారికి తెలుసండి. ఎందుకంటే శరీరధారిగా ఆయన ఈ భూలోకం వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు సశరీరుడిగా మన మధ్య నివసించి ఉన్నారు. ఆయన శోధింపబడ్డాడు, కానీ ఏ పాపం ఆయన చేయలేదండి. అనేక రకాల శోధనలు, వేదనలు ఆయనకి కలిగినప్పటికీ ఏ పాపము చేయకుండా వాటన్నిటిని జయించి జయవీరుడిగా మన ముందున్నారు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు. కాబట్టి నీకు సంభవిస్తున్నటువంటి ఆ శోధన, నీకు కలుగుతున్నటువంటి ఆ శ్రమ, నీవు అనుభవిస్తున్నటువంటి ఆ బాధను గురించి యేసుక్రీస్తు ప్రభుల వారికి తెలుసు. ప్రియమైన సహోదరి సహోదరుడా, అయితే మనము చేయాల్సింది ఏంటంటే, యేసు ప్రభు వారు కూడా శోధించబడి నిలబడి గెలిచినట్లుగా మనము శోధించబడుతున్నప్పుడు, శ్రమ గడియలో ఉండినప్పుడు, ఇబ్బందుల కొలిమిలో మనము కాల్చబడుతున్నప్పుడు, కష్టపడుతున్నప్పుడు, నష్టంలో ఉండినప్పుడు దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన సహాయాన్ని మనం వేడుకోవాలండి. ఏ మనుష్యుడైతే, ఏ వ్యక్తి అయితే యేసు ప్రభు వారి యొక్క సహాయాన్ని వేడుకుంటారో, ప్రభువా ఈ శోధనని నేను తట్టుకోలేకపోతున్నాను, ఈ శ్రమను నేను అనుభవించలేకపోతున్నాను, ఈ కష్టము వల్ల నేను కృంగిపోతున్నానయ్యా, నాకు ఇబ్బందికరంగా ఉందని విజ్ఞాపనలు చేస్తారో, దేవునిని అర్థిస్తారో, దేవుని సహాయాన్ని వేడుకుంటారో వారికి సహాయం చేయుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లల, ఆ మాటలే కదా చెప్తుంది, శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు.
ఓ సహోదరుడా, నీ బలమును చూసి నీ శక్తిని నీ జ్ఞానమును నమ్ముకుంటే ఆ శోధన ఇంకా ఎక్కువ అవుతుంది, నీకు దుఃఖము వేదన మిగులుతాయి. అయితే నువ్వు శోధించబడుతున్నావు కాబట్టి, శ్రమలో నీ ఉన్నావు కాబట్టి, కష్టములో నీ ఉన్నావు కాబట్టి, నష్టములో, ఇరుకులో, ఇబ్బందులో, వ్యాధిలో నీ ఉన్నావు కనుక ఆ వ్యాధి నుంచి, ఆ శ్రమ నుంచి, ఆ శోధన నుంచి తప్పించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి మన రక్షకుడైన యేసు ప్రభు వారికి ప్రార్థన చేయండి. మనము శోధన గడియలో ఆయనకు ప్రార్థన చేసినప్పుడు ఆయన ఆకాశం మందుండి ఆలకించి మన శోధన నుంచి మనల్ని తప్పిస్తాడు. ఆ శోధనను జయించుటకును, ఆ శోధనను దాటుటకును, ఆ శ్రమను సహించుకొని జయవీరులుగా ముందుకు సాగిపోవటానికి ఆయన మనకు సహాయం చేస్తాడు. అంతేగాని కృంగిపోయి బాధపడి ఇతరుల మనుషులకు చెప్పి, వాళ్ళకి చెప్పి, వీళ్ళకి చెప్పి నిన్ను నువ్వే కించపరుచుకుంటూ నిందించుకుంటూ ఉండటం వలన ప్రయోజనం ఉండదు. మోకరించండి. శోధన తప్పించే, శోధనలో సహాయం చేసే శక్తి గల యేసు ప్రభు వారికి మీ శోధనను, మీ బాధ, మీ శ్రమను తెలియచేయండి. ఆయన ద్వారా సహాయం పొంది ఆ శోధనను జయించండి. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise.